ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 29, 2023. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రశ్నలలో తికమక పడుట మాని మన్మనాభవగా ఉండండి. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి. పవిత్రంగా అవ్వండి, ఇతరులను పవిత్రంగా చెయ్యండి. తండ్రి రోజు ప్రశ్న అడుగుతున్నారు, శివబాబా పిల్లలైన మీ చేత తమ పూజను చేయించుకోరు ఎందుకు? జవాబు, బాబా చెప్తున్నారు, నేను పిల్లలైన మీకు అత్యంత వినయ విధేయతల గల సేవకుడను, the most obedient సర్వెంటును. పిల్లలైన మీరు నా యజమానులు, నేను మీకు నమస్కరిస్తాను. తండ్రి నిరహంకారి, పిల్లలు కూడా తండ్రి సమానంగా అవ్వాలి. నేను పిల్లలైన మీతో నా పూజ ఎలా చేయించుకుంటాను? కడిగేందుకు నాకు కాళ్ళు కూడా లేవు. మీరు ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యి విశ్వసేవ చెయ్యాలి. ఈరోజు పాట నిర్బలులతో బలశాలుర యుద్ధము. ఓం శాంతి. నిరాకార శివ భగవాను వాచ. శివబాబా నిరాకారులు. అంతేకాక ఏ ఆత్మలైతే శివబాబా అని అంటాయో అవి కూడా నిజానికి నిరాకారమే. వారు కూడా నిరాకార ప్రపంచంలో నివసించేవారు. పాత్ర చేసేందుకు ఇక్కడ సాకారులుగా అయ్యారు. మనందరికీ కాళ్ళు ఉన్నాయి, కృష్ణునికి కూడా పాదాలు ఉన్నాయి. పాదపూజ చేస్తారు కదా. శివబాబా అంటున్నారు, నేను వినమ్రుడను, మీతో కడిగించుకునేందుకు నాకు అసలు కాళ్ళు కూడా లేవు. సన్యాసులు కాళ్ళు కడిగించుకుంటారు కదా, గృహస్థులు వెళ్ళి వాళ్ళు కాళ్ళు కడుగుతారు. కాళ్ళు అయితే మనుష్యులవే. మీరు పాదపూజ చేసేందుకు శివబాబాకు అసలు కాళ్లే లేవు. ఇదంతా పూజా సామాగ్రి. తండ్రి అంటున్నారు, నేను జ్ఞాన సాగరుడను, నా పిల్లలతో నేను కాళ్ళు ఎలా కడిగించుకుంటాను? తండ్రి వందే మాతరం అని అంటున్నారు. దీనికి జవాబుగా మాతలు ఏమనాలి? మాతలు నిలబడి నమస్తే శివబాబా అని అంటారు. సలాం అలైకుం అని అన్నట్లు మాతలు నమస్తే అంటారు. అది కూడా మొదట తండ్రియే నమస్కరించవలసి వస్తుంది. నేను అత్యంత వినమ్రుడను, అనంతమైన సేవకుడను అని తండ్రి అంటున్నారు. వారు నిరాకారులే కాక నిరహంకారులు కూడా.
ఇక్కడ పూజించే విషయమే లేదు. అత్యంత ప్రియమైన పిల్లలు ఎవరైతే నా ఆస్తికి యజమానులుగా అవుతారో వారితో నేను పూజ ఎలా చేయించుకుంటాను? పిల్లలు తండ్రి కాళ్లకు నమస్కరిస్తారు, ఎందుకంటే తండ్రి పెద్దవారు కదా. కానీ వాస్తవానికి తండ్రి కూడా తన పిల్లలకు సేవకుడు. పిల్లలను మాయ చాలా విసిగిస్తుందని తండ్రికి తెలుసు. ఇది చాలా కఠినమైన పాత్ర. చాలా అపారమైన దుఃఖాలు రానున్నాయి. ఇవన్నీ అనంతమైన విషయాలు. అప్పుడే అనంతమైన తండ్రి వస్తారు. తండ్రి అంటున్నారు, నేను ఒక్కరినే దాతను, ఇతరులెవ్వరినీ దాత అని అనజాలరు. తండ్రి నుండే అందరూ కోరుకుంటారు. సాధువులు కూడా ముక్తిని తండ్రి నుండే కోరుకుంటారు. భారతదేశంలోని గృహస్థులు భగవంతుని నుండి జీవన్ముక్తిని కోరుకుంటారు. కావున దాత ఒక్కరే కదా, సర్వుల సద్గతిదాత ఒక్కరే అన్న మహిమ కూడా ఉంది. సాధువులు స్వయంగా వారే సాధన చేస్తున్నారు. మరి ఇతరులకు గతి సద్గతులను ఎలా ఇవ్వగలరు? ముక్తిధామానికి జీవన్ముక్తి ధామానికి రెండిటికీ యజమాని తండ్రియే. వారు కల్పానికి ఒక్కసారి మాత్రమే సరిగ్గా తమ సమయానికి వస్తారు. మిగిలిన వారందరూ జనన మరణాలలోకి వస్తూ ఉంటారు. వీరు ఒక్కసారి మాత్రమే రావణ రాజ్యము సమాప్తం అవ్వవలసి ఉన్నప్పుడు ఇక్కడకు వస్తారు. అంతకంటే ముందు వారు రాజాలరు. డ్రామాలో పాత్రయే లేదు. అందువలన మీరు నా ద్వారా నన్ను గుర్తించారని తండ్రి అంటున్నారు. మనుష్యులకు తెలియనందున వారు నన్ను సర్వవ్యాపి అని అనేశారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. రావణుణ్ణి తగలబెట్టేది భారతవాసులే. అందువలన రావణరాజ్యం, రామరాజ్యం రెండూ భారతదేశంలోనే ఉన్నాయని రుజువవుతుంది. ఈ విషయాలు అనగా ఇప్పుడు ఇది ఏ విధంగా రావణ రాజ్యమో రామరాజ్యాన్ని స్థాపన చేయువారే వివరిస్తారు. ఇది అర్థం చేయించేదెవరు? నిరాకార శివ భగవాను వాచ. ఆత్మను శివుడు అని అనరు. ఆత్మలన్నీ శాలిగ్రామాలు. శివుడని ఒక్కరినే అంటారు. శాలిగ్రామాలైతే అనేకముంటాయి. ఇది రుద్ర జ్ఞాన యజ్ఞం. ఆ బ్రాహ్మణులు ఏ యజ్ఞాలనైతే రచిస్తారో అందులో ఒక పెద్ద శివలింగము, దానితో పాటు చిన్న చిన్న శాలిగ్రామాలను తయారు చేసి పూజిస్తారు.
దేవీలు మొదలైన వారి పూజ అయితే ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడైతే ప్రతిరోజు మట్టితో తయారు చేసి పూజిస్తూ ఉంటారు. రుద్రునిపై చాలా గౌరవం ఉంటుంది. శాలిగ్రామాలంటే ఎవరో వారికి తెలియదు. శివశక్తి సైన్యమైన మీరు పతితులను పావనంగా తయారు చేస్తారు. శివుని పూజ అయితే జరుగుతుంది. మరి శాలిగ్రామాలు ఎక్కడకు వెళ్ళాలి? అందువలన చాలామంది మనుష్యులు రుద్ర యజ్ఞమును రచించి శాలిగ్రామాలను కూడా పూజిస్తారు. శివబాబాతో పాటు పిల్లలు కూడా కష్టపడ్డారు. శివబాబాకు సహాయకారులుగా ఉన్నారు. వారిని ఈశ్వరీయ సేవాదారులు అని అంటారు. స్వయం నిరాకారులు కూడా తప్పకుండా ఏదో ఒక శరీరంలో వస్తారు కదా. స్వర్గంలో అయితే సేవ చేయవలసిన అవసరమే ఉండదు. శివబాబా చెప్తున్నారు, చూడండి, మీరు నా సేవాదారులైన పిల్లలు. నెంబరు వారుగా ఉంటారు కదా, అందరినీ పూజించలేరు కదా. ఈ యజ్ఞము కూడా భారతదేశంలోనే జరుగుతోంది. ఈ రహస్యాన్ని తండ్రియే అర్థం చేయిస్తారు. ఆ బ్రాహ్మణులకు గాని యజ్ఞమును చేయించు ధనవంతులకు ఈ విషయాలేవీ తెలియవు. వాస్తవానికి ఇది రుద్ర యజ్ఞము. పిల్లలు పవిత్రంగా తయారై భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. ఇది చాలా పెద్ద ఆసుపత్రి. ఇక్కడ యోగము ద్వారా మనం సదా నిరోగులుగా అయిపోతాము. నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. యోగమును తెంచివేసే మొదటి నెంబరు వికారము దేహ అహంకారము. దేహాభిమానులుగా అవుతారు. తండ్రినే మర్చిపోతారు. అప్పుడే ఇతర వికారాలు వచ్చేస్తాయి. ఈ యోగమును నిరంతరం జోడించడం చాలా కష్టం. మనుష్యులు కృష్ణుణ్ణి భగవంతుడని భావించి వారిని పూజిస్తారు. అయితే వారి పాదపూజ చేసేందుకు కృష్ణుడు పతిత పావనుడేమీ కారు. శివునికైతే పాదాలే లేవు. వారు వచ్చి మాతలకు సేవకునిగా అయి తండ్రిని స్వర్గమును స్మృతి చేస్తే మళ్ళీ 21 జన్మలకు రాజ్యపాలన చేస్తారని చెప్తున్నారు. 21 తరాలు అని మహిమ చేయబడింది. ఇతర ధర్మాలలో ఈ గాయనము లేదు. ఏ ఇతర ధర్మాల వారికి కూడా 21 జన్మల స్వర్గ చక్రవర్తి పదవి లభించదు.
డ్రామా ఈ విధంగా తయారై ఉంది. ఇతర ధర్మాలలో కలిసిపోయిన దేవతా ధర్మము వారు తిరిగి ఈ ధర్మంలోకి తిరిగి వస్తారు. స్వర్గ సుఖాలు అపారమైనవి. నూతన ప్రపంచం, నూతన భవనంలో చాలా మంచి సుఖము ఉంటుంది. కొద్దిగా పాతదవుతూనే ఏదో కొంత లోటు ఏర్పడుతుంది, మరమ్మత్తు చేయించబడుతుంది. ఎలాగైతే తండ్రి మహిమ అపారమైనదో అలాగే స్వర్గ మహిమ కూడా అపారమైనది. దానికి అధికారులుగా అయ్యేందుకు ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు. ఇతరులెవ్వరూ స్వర్గానికి యజమానులుగా చెయ్యలేరు. వినాశన దృశ్యం చాలా భయంకరమైనది, బాధ కలిగించే విధంగా ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. వినాశనానికి ముందే తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు మీరు నా వారుగా అవ్వండి, అనగా ఈశ్వరీయ వడిని పొందండి. శివబాబా పెద్దవారు కదా, అందువలన మీకు చాలా ప్రాప్తి కలుగుతుంది. స్వర్గ సుఖము అపరం అపారమైనది. పేరు వినగానే నోటిలో నీళ్లు ఊరుతాయి. ఫలానా వారు స్వర్గస్థులయ్యారని అంటారు. మరి స్వర్గము ప్రియమనిపిస్తున్నట్లే కదా. ఇది నరకం. సత్యుగం రానంత వరకు స్వర్గానికి ఎవ్వరూ వెళ్ళలేరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఈ జగదాంబ వెళ్ళి స్వర్గ మహారాణిగా లక్ష్మిగా అవుతోంది. తరువాత పిల్లలు కూడా నెంబర్ వారుగా అలా అవుతారు. మమ్మా బాబాలు ఎక్కువగా పురుషార్థం చేస్తారు. అక్కడ కేవలం లక్ష్మీనారాయణులే కాదు, పిల్లలు కూడా రాజ్యం చేస్తారు కదా. తండ్రి వచ్చి మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేస్తారు, చదివిస్తారు. ఒకవేళ శ్రీకృష్ణుడు తయారు చేస్తారని అన్నట్లయితే మరి కృష్ణుణ్ణి ద్వాపరయుగంలోకి తీసుకువెళ్ళారు కదా. ద్వాపరయుగంలో దేవతలైతే ఉండరు. మేము స్వర్గానికి వెళ్లేందుకు మార్గాన్ని తెలియచేస్తారని సన్యాసులు అనజాలరు. దాని కొరకు భగవంతుడే కావాలి. ముక్తి జీవన్ముక్తుల ద్వారాలు కలియుగ అంతిమంలోనే తెరవబడతాయని చెప్తారు. ఇది రుద్ర జ్ఞాన యజ్ఞము. నేను శివుణ్ణి, రుద్రుడను. మీరు శాలిగ్రామాలు, శరీరధారులు. నేను శరీరమును లోన్గా తీసుకున్నాను. వీరంతా బ్రాహ్మణులు. ఈ జ్ఞానం బ్రాహ్మణులకు తప్ప ఇంకెవ్వరికీ ఉండదు. శూద్రులలో కూడా ఉండదు.
సత్యుగంలో దేవీ దేవతలు పారసబుద్ధి కలవారిగా ఉండేవారు. తండ్రియే వారిని ఇప్పుడు అలా తయారు చేస్తున్నారు. సన్యాసులెవ్వరిని పారసబుద్ధి కలవారిగా తయారు చేయలేరు. భలే వారు స్వయం పవిత్రంగా ఉంటారే కానీ వారు కూడా రోగులుగా అవుతూ ఉంటారు. కానీ సత్యుగంలో ఎప్పుడూ రోగులుగా అవ్వరు. అక్కడైతే అపారమైన సుఖము ఉంటుంది. అందువల్లనే తండ్రి చెప్తున్నారు, పూర్తి పురుషార్థం చెయ్యండి. పరుగు పందెం ఉంటుంది కదా, ఇది రుద్రమాలలో తిప్పబడేందుకు పరుగు పందెము. అహం ఆత్మనే యోగ పరుగు తీయాలి. ఎంతెంత యోగం జోడిస్తారో అంత వారిని వీరు చాలా వేగంగా పరుగు తీస్తున్నారు అని భావిస్తారు. వారి వికర్మలే వినాశనం అవుతూ ఉంటాయి. మీరు లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ యాత్రలో ఉంటారు. బుద్ధియోగానికి చెందిన ఈ యాత్ర చాలా మంచిది. మరి అటువంటి అపారమైన స్వర్గ సుఖమును పొందేందుకు పవిత్రంగా ఎందుకు ఉండము? మమ్ములను మాయ కదిలించలేదని మీరంటారు. ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. ఇది అంతిమ జన్మ, మరణమైతే తప్పనిసరి. మరి తండ్రి నుండి వారసత్వాన్ని ఎందుకు తీసుకోరాదు? ఎంతోమంది బాబా పిల్లలున్నారు. ప్రజాపిత కనుక తప్పకుండా నూతన రచనని రచిస్తారు. నూతన రచన బ్రాహ్మణులదే జరుగుతోంది. బ్రాహ్మణులు ఆత్మిక సమాజ సేవకులు. దేవతలైతే ప్రాళబ్ధాన్ని అనుభవిస్తారు. మీరు భారతదేశానికి సర్వీసు చేస్తున్నారు. అందువలన మీరే స్వర్గానికి అధిపతులుగా అవుతారు. భారతదేశానికి సేవ చేయడము అనగా సర్వులకు సేవ చేసినట్లే. ఇది రుద్ర జ్ఞాన యజ్ఞము. రుద్రుడని శివుణ్ణి అంటారు, కృష్ణుణ్ణి అనరు. కృష్ణుడు సత్యయుగపు రాజకుమారుడు. అక్కడ ఈ యజ్ఞము మొదలైనవేవీ ఉండవు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. ఇది వినాశనం అవ్వాలి. ఆ తర్వాత ఇంకెప్పుడు సత్యత్రేతాయుగాలలో రావణుణ్ణి తయారు చేయరు. తండ్రియే వచ్చి ఈ సంకెళ్ల నుండి విముక్తులుగా చేస్తారు. సంకెళ్ల నుండి ఈ బ్రహ్మను కూడా విడిపించారు కదా. శాస్త్రాలు చదువుతూ చదువుతూ ఏ గతి పట్టిందో చూడండి. అందువల్ల తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. తండ్రిని స్మృతి చేసే ధైర్యము లేదు, పవిత్రంగా ఉండరు. కానీ వ్యర్థమైన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, మన్మనాభవ. ఒకవేళ ఏదైనా విషయంలో తికమక పడ్డారంటే దానిని వదిలేయండి. మన్మనాభవగా ఉండండి. ప్రశ్నకు సమాధానం లభించలేదని చదువు వదిలేయరాదు. భగవంతుడు కదా, మరి సమాధానం ఎందుకు ఇవ్వడం లేదని అంటారు. ఇప్పుడు తండ్రి మరియు వారసత్వములతో మాత్రమే పని. చక్రాన్ని కూడా స్మృతి చేయవలసి ఉంటుంది. గవర్నమెంట్ వారు కూడా త్రిమూర్తి మరియు చక్రమును చూపిస్తారు. ప్రభుత్వ ముద్రిక 3 సింహాల బొమ్మ, దానికి క్రింద అశోక చక్రాన్ని చూపిస్తారు. సత్యమేవ జయతే అని వ్రాస్తారు, కానీ అర్థం చేసుకోరు. మీరు అర్థమును తెలిపించగలరు. శివబాబాను స్మృతి చేసినట్లయితే సూక్ష్మవతన వాసులైన బ్రహ్మ, విష్ణు, శంకరులు కూడా స్మృతిలోకి వస్తారు. స్వదర్శన చక్రాన్ని స్మృతి చేయడము ద్వారా విజయం కలుగుతుంది. జయతే అనగా మాయపై విజయం పొందుతారు. ఇది చాలా బాగా అర్థం చేసుకోవలసిన విషయము. ఇక్కడ నియమముపై ఉండాలి. హంసల సభలో కొంగలు కూర్చోలేరు. బీకేలు ఎవరైతే స్వర్గ దేవకాంతలుగా తయారు చేస్తారో వారిపై చాలా గొప్ప బాధ్యత ఉంటుంది. కొత్తగా వచ్చిన వారిని మొదట సదా ఇలా అడగండి, ఆత్మల తండ్రిని గురించి తెలుసా? ప్రశ్నిస్తున్న వారికి తప్పక తెలిసే ఉంటుంది కదా. సన్యాసులు మొదలైన వారు ఎప్పుడూ ఈ విధంగా ప్రశ్నించలేరు. వారికి తెలియనే తెలియదు. అనంతమైన తండ్రిని తెలుసుకున్నారా అని మీరు ప్రశ్నిస్తారు. మొదట నిశ్చితార్థం చేయండి. బ్రాహ్మణుల వ్యాపారమే ఇది. తండ్రి చెప్తున్నారు, ఓ ఆత్మలు, నా జతలో యోగం జోడించండి, ఎందుకంటే మీరు నా వద్దకు రావాలి. సత్యుగ దేవీ దేవతలు చాలా కాలం నుండి వేరుగా ఉన్నారు కనుక మొట్టమొదట జ్ఞానం కూడా వారికే లభిస్తుంది. లక్ష్మీనారాయణులు 84 జన్మలు పూర్తి చేశారు కనుక మొదట వారికే జ్ఞానం లభించాలి కదా. మనుష్య సృష్టి వృక్షం ఏదైతే ఉందో దానికి పిత బ్రహ్మ, ఇక ఆత్మల పిత శివుడు. కనుక బాప్ మరియు దాదా అయినారు కదా. మీరు వారికి పౌత్రులు, వారి నుండే మీకు జ్ఞానం లభిస్తుంది. తండ్రి చెప్తున్నారు, నేను నరకంలో వచ్చినప్పుడే కదా స్వర్గాన్ని రచిస్తాను. శివ భగవాను వాచ, లక్ష్మీనారాయణులు త్రికాలదర్శులు కారు. వారికి ఈ రచయిత రచనల జ్ఞానమే లేదు. మరి ఈ జ్ఞానం పరంపరగా ఎలా వస్తోంది? మీరు మృత్యువు ఇక రానే వచ్చేసిందని చెప్తూనే ఉంటారు, కానీ అలా ఏమీ జరగదని చాలామంది భావిస్తారు.
దీనిపైనే ఒక ఉదాహరణ కూడా ఉంది కదా. అయ్యో పులి వచ్చింది, పులి వచ్చింది అని అన్నాడు, కానీ పులి రాలేదు. చివరికి ఒకరోజు పులి రానే వచ్చింది, మేకలన్నిటినీ తినేసింది. ఈ విషయాలన్నీ ఇక్కడవే. ఒకరోజు తప్పకుండా మృత్యువు కబలించి వేస్తుంది. అప్పుడేం చేస్తారు? భగవంతునిచే రచింపబడిన ఈ యజ్ఞం ఎంత గొప్పది! పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ ఇంత పెద్ద యజ్ఞాన్ని రచించలేరు. బ్రహ్మవంశీ బ్రాహ్మణులు అని పిలువబడుతూ పవిత్రంగా అవ్వలేదంటే ఇక వారు మరణించినట్లే. శివబాబాతో ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. మధురమైన బాబా, స్వర్గానికి అధిపతులుగా చేసే బాబా, నేనైతే మీ వాడిని, చివరి వరకు మీకు చెందిన వారిగానే ఉంటాను. ఇటువంటి తండ్రికి లేక ప్రియుడికి విడాకులిచ్చేశారంటే మహారాజు మహారాణులుగా అవ్వలేరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1, సత్యమైన ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయటంలో పవిత్రంగా ఉండి తండ్రికి సహాయం చేయాలి. ఆత్మిక సమాజ సేవకులుగా అవ్వాలి. 2, ఏ విధమైన ప్రశ్నలలోనూ తికమకపడి చదువును వదిలేయరాదు. ప్రశ్నలను వదిలి తండ్రి మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు. హద్దులకు దూరంగా ఉండి అందరికీ వీరు నావారు అని అనుభవం చేయించే అనుభవి మూర్తు భవ. వివరణ: ఎలాగైతే ప్రతి ఒక్కరి మనస్సు నుండి నా బాబా అని వెలువడుతుందో అలా అందరి మనస్సు నుండి వీరు నావారు, నా అనంతమైన సోదరుడు లేక సోదరి, దీది, దాది అని వెలువడాలి. ఎక్కడ ఉంటున్నా అనంతమైన సేవకు నిమిత్తంగా ఉన్నారు. హద్దు నుండి దూరంగా ఉంటూ అనంతమైన భావన, అనంతమైన శ్రేష్ట కామన ఉంచుకోవాలి. దీనినే ఫాలో ఫాదర్ అని అంటారు. ఇప్పుడు దీనిని ప్రాక్టికల్గా అనుభవం చేయండి, ఇతరులతో చేయించండి. ఎలాగైతే ఇక్కడ కూడా అనుభవం ఉన్న పెద్దవారిని పితాజీ, కాకాజీ అని అంటారో అలా అనంతమైన అనుభవీలుగా అనగా అందరికీ నా వారని అనుభవం అవ్వాలి. స్లోగన్: ఉపరాం స్థితి ద్వారా ఎగిరే కలలో ఉంటే కర్మలనే కొమ్మల బంధనంలో చిక్కుకోరు. ఓం శాంతి.